ఇది మీషో బ్లౌజ్ పీస్ అండి. Hi friends, welcome back to my channel. ఇది శారీ అండి. శారీతో నేను డ్రెస్ డిజైన్ చేశాను. నా వీడియోలో ఈ శారీ కూడా నేను పెట్టాను, పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి 6 మీటర్స్ శారీలో నేను ఫైవ్ లేయర్స్ ఫ్రాక్ డిజైన్ చేశాను. ఫ్రంట్లో చిన్న డిజైన్ పెట్టాను. జస్ట్ సైడ్కి లైట్గా కట్ వర్క్ వచ్చి ఫ్రంట్ వీ షేప్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్. బ్యాక్లో ఏం డిజైన్ పెట్టలేదు, నార్మల్గానే పెట్టేశాను. హ్యాండ్స్ ఒకటి పఫ్ స్లీవ్స్ ఇచ్చాను. ఇది వచ్చేసి లాస్ట్ వీడియోలో మనం పట్టీ పెట్టి దానికి కట్ వర్క్ ఇచ్చాం కదా, కానీ దీనికి అలా కాదు. దీనికి లైనింగ్ ఏమి వేయలేదు. హ్యాండ్స్కి నార్మల్ మెయిన్ క్లాత్ పెట్టేసి 1 ఇంచు అట్లా విడుతుతోని నేను అక్కడ టూ టైమ్స్ స్విచ్ చేసి స్టిచ్చింగ్ పెట్టేశాను అక్కడ. అది ఎట్లా అంటే మనం ఎలాస్టిక్ పెట్టి కుడితే ఎలా వస్తుంది, ఎగ్జాక్ట్లీ ఎలా ఉంటుంది. ఎలాస్టిక్ పెట్టవచ్చు. నేను ఎందుకు పెట్టలేదంటే ఫ్యూచర్లో ఎలాస్టిక్ లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్ ఎలాస్టిక్ మెథడ్లోనే కుట్టేశాను. ఇది ఫైవ్ లేయర్స్ అండి. మీకు వీడియోలో కనిపించట్లేదు. ఫైవ్ లేయర్స్ ఫ్రాక్. ముందట ప్రిన్స్ కట్, ప్రిన్స్ కట్తోని ఫైవ్ లేయర్స్ కుట్టాను. ఇది 6 మీటర్స్ శారీ. 6 మీటర్స్ శారీలో అడ్జస్ట్ అయిపోయింది, చేసేసాను. చిన్న పాపకే అంత ఏమీ బొద్దుగా ఏమీ ఉండదు, నార్మల్ సైజే. నెక్స్ట్ వచ్చేసి మీషోలో నేను కట్ వర్క్ డిజైన్ తీసుకున్నాను. అంటే మీన్స్ కట్ వర్క్ డిజైన్ అంటే embroidery cut work blouse piece తీసుకున్నాను. 220 రూపీస్కే వచ్చేసింది. ఎంత బాగా వచ్చిందంటే ఫినిషింగ్ అంత బాగా వచ్చిందండి. ఎక్సలెంట్గా ఉంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది బ్యాక్ నెక్ అండి. ఎంత బాగా వచ్చింది చూడండి. కట్ వర్క్ చిన్న చిన్నగా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చేసింది. హ్యాండ్స్కి కూడా ఫుల్ అంటే ఫుల్ వర్క్ వచ్చేసింది. వెనక నెక్కి డిజైన్ వచ్చింది, ప్లస్ మధ్యలో బూటాస్ కూడా వచ్చాయి, చిన్న చిన్న లీవ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ కూడా చాలా హెవీగా వచ్చింది. ఫ్రంట్ కూడా కట్ వర్క్ ఇచ్చిండు, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చిండు. క్లాత్ పర్పస్లో చూసుకుంటే మాత్రం క్లాత్ చాలా అంటే చాలా బాగుందండి. మనము స్టోర్స్లలోకి వెళ్ళి వేయించుకున్న ఇంత మంచి క్లాత్ రాదేమో అనిపిస్తుంది నాకు. ఇది వచ్చేసి నా శారీ. ఈ శారీలో బ్లౌజ్ నాకు మిస్ అయిపోయిందండి, దొరకట్లేదు. దేనికోసమని బుక్ చేశాను. ఇప్పుడు బోనాలు ఉన్నాయి కదా, మనకు ఫెస్టివల్కి యూజ్ అవుతుంది అని చెప్పి బుక్ చేశాను. ఒక్కటేసారి యూజ్ చేసిన బ్లౌజ్ మిస్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటివరకు దాన్ని యూజ్ చేయలేను, నాకు బ్లౌజ్ మ్యాచింగ్ లేక. బట్ మనకి ఇప్పుడు మీషోలో 220 రూపీస్కి మాత్రమే వర్క్ బ్లౌజ్ దొరికింది. ఎగ్జాక్ట్లీ మ్యాచింగ్ ఉంది. శారీ వచ్చేసి హ్యాష్ కలర్, బార్డర్ వచ్చేసి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. నాకు బ్లౌజ్ పీస్ కూడా సేమ్ టు సేమ్ దొరికింది. చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. హ్యాష్ కలర్ మధ్యలో డిజైన్ వచ్చేసింది చూడండి, లీవ్స్ వచ్చేసినాయి. మిగతా బార్డర్ మొత్తం గోల్డ్ వచ్చేసింది. శారీ blouse, sorry blouse.